కాకినాడ జిల్లా తునిలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కాకినాడ పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడును తుని పార్టీ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కాసేపు యనమలతో ఉదయ్ శ్రీనివాస్ చర్చించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి యనమల మాట్లాడుతూ ప్రజలు బాగుండాలంటే రాక్షస ప్రభుత్వం పోవాలని, మూడు పార్టీల లక్ష్యం ఒక్కటే, కూటమిని గెలిపించుకోవడమే ప్రధానమైన లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు. ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు ఒక్క అవకాశం ఇస్తే కాకినాడ జిల్లాను అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు.
ఆయన కూడా వచ్చారు బీజేపీ తరఫున. అందరూ కూడా మూడు పార్టీలు కలిపి ఏకైక లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడమే ఏకైక లక్ష్యం. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఓట్ ట్రాన్స్ఫర్. ఆ ఓట్ ట్రాన్స్ఫర్ని సరిగ్గా మనం ఉపయోగించవలసినటువంటి అవసరం ఉంది. ఆ ఒత్తిడి కూడా తీసుకురావాలి. ఎంచేతంటే తెలుగుదేశం క్యాండిడేట్ అయితే జనసేన అభిమానులు కానీ జనసేన ఓటర్స్ కానీ మళ్ళీ ఓటు ట్రాన్స్ఫర్ కావాలి. అట్లాగే జనసేన క్యాండిడేట్ అయితే తెలుగుదేశం ఓట్లు కానీ బీజేపీ ఓట్లు కానీ జనసేన క్యాండిడేట్కి ట్రాన్స్ఫర్ కావాలి. ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ అయితే మనకు లేకపోయినా కొన్ని చోట్ల ఉన్నారు. బీజేపీకి ఒకవేళ క్యాండిడేట్ ఉంటే ఇది జనరల్ మెసేజ్, మన జనసేన ఓట్లు మన ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలి. ట్రాన్స్ఫర్ కావాలంటే నాయకత్వం యొక్క లక్షణాలు బట్టి ఉంటాయి. ఈ నాయకులు అటు ఇటు కాకుండా పకడ్బందీగా చేస్తే నాయకులందరూ కూడా ఓటు ఒక పార్టీకి ఒక పార్టీ ట్రాన్స్ఫర్ అవ్వడం కొద్ది కష్టమైనప్పటికీ కూడా ఆ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా మీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వార్డుల్లో కానీ పనిచేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉంటాం ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి అనేటువంటి. అంచేత వాళ్ళు మనం అందరం కూడా మూడు పార్టీలు అంటే మూడు పార్టీలు కలిపితే ఒక కూటమి, ఒకే కూటమి. ఆ ఒక కూటమి అనే లెక్కన గ్లాస్ గుర్తున్నా, లేకపోతే మన కమలం గుర్తున్నా, లేకపోతే మన సైకిల్ గుర్తున్నా, మూడు గుర్తులు కలిపి ఒకటే గుర్తు. అంచేత వేయాల్సి వస్తుంది మనకి ఇక్కడ మన కాకినాడ పార్లమెంట్లో పార్లమెంట్కి సైకిల్ గుర్తు, సైకిల్ పార్లమెంట్కి గ్లాస్ గుర్తు మీద వేయాలి. అదేవిధంగా ఎమ్మెల్యేస్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి మనం చూస్తే సైకిల్ గుర్తు మీద వేయాలి. మన దగ్గర మన పార్లమెంట్లో బీజేపీ లేదు. అంచేత బీజేపీ సోదరులు మొన్నే కలిశారు నాకు, నియోజకవర్గం వాళ్ళు, కా కాకినాడ వాళ్ళు అందరూ కూడా. వాళ్ళు కూడా పరిచయాలు ఉన్నటువంటి, నాకు పరిచయం లేనటువంటి పార్టీలు అందరూ పరిచయం అయ్యారు.
నమస్కారం. ఈరోజు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ నేను తుని జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మేమందరం కలిసి most senior leader and legend Yanamala Ramakrishna గారిని కలవటం జరిగింది. అలాగే దివి గారిని కూడా కలవటం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ప్రచారం ఎలా సాగాలి, ఎలా చేయాలి, తుని ఇలా పార్లమెంట్ పార్లమెంటేరియన్ అంటే ఎంపీ అభ్యర్థిగా నేను ప్రచారానికి ఎలా పాల్గొనాలి అనే గైడెన్స్ అది ఇచ్చారు. ఎప్పుడు ఎలాగా ఏ స్కెడ్యూల్లో పాల్గొనాలనే దాన్ని బట్టి డిస్కస్ చేసుకున్నాం. అలాగే ఇచ్చిన గైడెన్స్లోనే మేమందరం కలిసి జనసేన, బీజేపీ, టీడీపీ అందరం కలిసి ప్రచారంలో పాల్గొంటాం. అండ్ మే థర్టీన్త్ రోజున రాబోయే ఎన్నికల్లో తుని నుంచి దివ్య గారిని హయ్యెస్ట్ మెజారిటీతో, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కాకినాడ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరందరూ హయ్యెస్ట్ మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.